ఏదైనా వస్త్రానికి ఒక చిన్న రంధ్రం పడింది అంటే ఇక దానిని మనం గమనించకపోతే ఆ తరువాత మెల్లమెల్లగా ఆ వస్త్రం అంతా చినిగిపోతుంది, ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఒకవేళ ఏదైనా పడవకి చిన్న రంధ్రం పడిందంటే అప్పుడు మెల్లమెల్లగా ఆ పడవ మొత్తం మునిగిపోతుంది. లక్ష్యం వైపు దూసుకు వెళ్తున్న మీరు ఒక చిన్న తప్పుడు మలుపు తీసుకున్నారు అంటే అది మిమ్మల్ని లక్ష్యానికి దూరంగా తీసుకువెళ్ళిపోవచ్చు. ఇలాగే సంబంధాల విషయంలో కూడా జరుగుతూ ఉంటుంది. ఒక చిన్న మాట లేదా ఒక చిన్న మనస్పర్ధ ఏదైనా సంబంధంలో వచ్చిందంటే దాన్ని పరిష్కరించుకోకపోతే అప్పుడు ఆ మొత్తం సంబంధం అంతా పెద్ద పెద్ద సంబంధాల్ని కూడా నాశనం చేసేస్తుంది. మీ సంబంధాల్లో ఏదైనా చిన్న రంధ్రం పడింది అంటే ప్రేమ అనే సూదితో, స్నేహం అనే దారం సహాయంతో దాన్ని మూసేయండి. అప్పుడు మీ ఆ సంబంధం తెగిపోకుండా ఉంటుంది, అలాగే ప్రేమతో పరిపూర్ణమవుతుంది. రండి, నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.